TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ వారం రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం ఎక్కడెక్కడ గ్రహాలు ఉన్నాయంటే మీనంలో రాహువు, మరి శని వక్రించి కుంభంలో ఉండడం, అలాగే మనకి గురుడు వృషభ రాశిలో, మరి కుజుడు మిథున రాశిలో, ఈ యొక్క బుధుడు కర్కాటక రాశిలో, అలాగే మనకి ఈ యొక్క సింహరాశిలో రవి, ఆ తర్వాత శుక్రకేతువులు ఇద్దరు కన్యారాశిలో ఉండడం అనేటటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి పరీక్షల్లో మీరు మొట్టమొదటగా విద్యార్థులు ఫెయిల్ అయిపోవడం జరుగుతుంది. ఇక సంసారం చేసుకునేటటువంటి వాళ్ళకి అనేకమైనటువంటి చిన్న చిన్న సమస్యలు అనేటటువంటి వస్తాయి. దీని అంతటికీ కారణం అష్టమ శని గోచార రీత్యా మనకు జరుగుతోంది. కాబట్టి ఏ పనైనా సరే ప్రతి దాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాలి. మరి బంధువులంతా కూడా మీకు కూడా వచ్చి మేము ఈ అన్ని పనులు చేసి పెడతామని కబుర్లు చెప్పడం, మీటింగులు పెట్టడం, అలాగే అందరూ కలిసి విందు వినోద కార్యక్రమాల్లోకి వెళ్ళడం, ముఖ్యంగా మరి సినిమాలు చూడడం, వీటి వల్ల మీ చదువు అనేటటువంటిది వెనకంజ పడిపోయి మీరు ఎగ్జామ్స్లో ముఖ్యంగా మ్యాథమెటిక్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ప్రతి పని కూడా ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కొద్ది కొద్దిగా ఒకటోసారి పూర్తి అవ్వకపోయినా రెండోసారి మూడోసారి పూర్తి అవ్వడం అలా జరుగుతుంది ఎఫర్ట్స్తో. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగాలు రాసేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే వీళ్ళంతా కూడా దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకుంటూ ముందు జరగబోయే దానికోసం ఇప్పటి నుంచి సమాయత్తమవుతూ ఉంటారు. అలాగే వీళ్ళు తమకి ఆరోగ్యం రీత్యా ఉబ్బసం వస్తుందండి, మాకు జ్వరం వస్తుందండి, ఏదైనా వైరల్ ఫీవర్ అవుతుందండి, లేకపోతే వర్షాలు వస్తున్నాయండి అని బద్దకించి ఆఫీసులకి వెళ్లకుండా, కాలేజీలకు వెళ్లకుండా ఇంట్లో 4-5 రోజులు కూర్చొని మీరు టైం పాస్ చేస్తారు. అలాగే కర్కాటక రాశి వారికి రాజకీయ నాయకులకి ఏం చేయాలో కూడా పాల్పోకుండా, ఏ పార్టీలో ఉండాలా ఏ పార్టీలో ఉండాలో పాల్పోకుండా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నలుపు రంగు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయాలి. అలాగే ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క వారం చాలా బాగా నడుస్తుంది.